అమెరికా సుంకాల పేరుతో విరుచుకుపడుతున్నటువంటి వేళ, అలాగే రష్యాని ఆర్థికంగా దిగజార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వేళ, ఇప్పుడు చైనా, భారత్, రష్యా మూడు ఒక్కటవడమే కాకుండా రేపు 31వ తారీఖున అలాగే సెప్టెంబర్ 1వ తారీఖున జరగబోయే SCO ఈ షాంఘై సహకార సంస్థ సదస్సులు అయితే ప్రపంచ చరిత్రలోనే ఒక మైలురాయిగా మారబోతున్నాయి. ఎందుకంటే దీనికి 20 మంది దేశాధినేతలు వస్తారు. అందులో ముగ్గురు ముఖ్యంగా నరేంద్ర మోదీ, పుతిన్, జిన్పింగ్, వీళ్ళు ముగ్గురు ఒకే చోట కలవడం, అది చైనాలో కలవడం. భారత్ చైనా మధ్య ఉన్నటువంటి ఏవైతే సరిహద్దు సమస్యలు ఉన్నాయో లేకపోతే ఇతర వాణిజ్య సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నింటినీ పక్కన పెట్టడమే కాదు, వాటికి పరిష్కారం కూడా ఇప్పుడు చూపిస్తున్నారు. ఈ దేశానికి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి జైశంకర్ గారు, ఆ దేశానికి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి వాంగ్ యీ పర్యటనల మీద పర్యటనలు చేస్తూ ఈ సరిహద్దు సమస్యలు క్లియర్ చేస్తున్నారు. అలాగే వాణిజ్య సంబంధాలు క్లియర్ చేశారు. ఇక చైనా నుంచి మనకు రావాల్సినటువంటి ఎరువులు, అలాగే ఆ బోర్ ఇంజిన్లు, రేర్ ఎర్త్ మెటీరియల్స్ అవి కూడా ఇవ్వడానికి చైనా ఒప్పుకోవడం. అలాగే ఇప్పుడే ఈ రోజు ఏమొచ్చేసి ఈ సరిహద్దు ట్రేడ్ ఏదైతే ఉందో, చిన్న ట్రేడ్ జరుగుతుంటది కదా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కింలో, ఆ ట్రేడ్ కూడా ఈ రోజు అయితే ఓపెనింగ్ అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు SCO సదస్సుకి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పెద్ద ప్రాముఖ్యత ఏర్పడింది. ఎలా జరుగుతుంది, ఎలా జరుపుతారు, ఏం నిర్ణయాలు తీసుకుంటారు? ఇన్ని రోజులు భారత్ని చైనాని కలవకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ట్రంప్ తీసుకున్నటువంటి చెత్త నిర్ణయాల వల్ల ఈరోజు ఆ రెండు దేశాలు కలవడం, ఆసియా ఖండంలోనే ఒక పెనుమార్పులు తీసుకురావడం, పైగా అంతర్జాతీయ రాజకీయాలు పూర్తిగా మారిపోవడం, వ్యూహాత్మకమైనటువంటి భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశాన్ని వదులుకోవడం అనేది అమెరికా అధ్యక్షులు లేదా అమెరికా అధికారుల యొక్క మూర్ఖత్వమే తప్ప మరొకటి కాదంటూ అమెరికాలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు, అలాగే ఆర్థికవేత్తలు, విశ్లేషకులు, ట్రంప్కి చెందినటువంటి స్నేహితులు కూడా ఇదే విషయాన్ని చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు SCO జరపబోయేటటువంటి సదస్సు నిజంగా ఒక కీలకమైనటువంటి మార్పు తీసుకురావడంలో ఎలాంటి సందేహము లేదు. ఇప్పటికే చైనా భారత్ యొక్క సరిహద్దు సమస్యలే కాదు, అన్ని సమస్యలు కూడా సమస్య పోతున్నాయి. డైరెక్ట్గా విమాన సర్వీసులు కూడా మొదలైపోతున్నాయి, ట్రేడ్ మొదలైపోయింది. ఇక రష్యా అనుకున్న విధంగా భారత్ చైనా ఏదో ఒక రోజు కలుపుతాం, మేము మా మధ్యవర్తిత్వం వహించైనా కలుపుతాం అంటూ చేసినటువంటి ప్రకటన ఈ రోజును ట్రంప్ తీసుకొచ్చినటువంటి ఈ సుంకాల పేరుతో చాలా తొందరగానే కలిసాం.